ఫార్మా కంపెనీలో ప్రమాదంపై ప్రభుత్వం స్పందించిన తీరు బాధాకరమని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. K G H వద్ద మృతుల కుటుంబ సభ్యులను బొత్స పరామర్శించారు. పరిశ్రమల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జరిగింది జరిగిన పట్ల ప్రభుత్వం స్పందించిన తీరును చూస్తుంటే చాలా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది. ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఎందుకు వస్తుంది ప్రమాదం, ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం వల్ల వచ్చింది, దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి. అది జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఒక దాని తర్వాత రెండో వస్తుంది. ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ఎల్జీ ప్రాబ్లం జరిగింది, వెంటనే సేఫ్టీ ఆడిట్ జరగాలన్నాం, పెట్టాము, వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేసాము, కమిటీలు వేసాము. ఇప్పుడున్న సాక్షాత్తు ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ సిఏ ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ, ఆయన ఆధ్వర్యంలో వేసాము, ఆయనే చూడమని చెప్పాము, ఆయనే పర్యవేక్షణాధికారి, ఆయనతో చేయించాము. ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి. అది అలాగని వ్యవస్థను ఆపి ఆపేయమని చెప్పట్లేదు మేము.